పెద్దలందరూ కూడా మరొకసారి ద్వాదశ నమస్కారం తెలియజేస్తూ, పీఠాలను అలంకరించినటువంటి అధ్యక్షులు, సర్వాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, తర్వాత పరిపూర్ణ భావజ్ఞులు యాభై మందికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ దినం సుదినం. ఎలా అంటే మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది పాపారావు నాయన గారి తాలూకు పుత్రులు యాభై మంది కూడా ఏకోన్ముఖులై ఈ కార్యక్రమం జరిపించి వివిధ ప్రాంతాలు, సుదూర ప్రాంతాల నుండి కూడా పెద్దలకి ఆహ్వానించి ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులు యాభై మందికి కూడా సద్గురు ఆశీస్సులు ఉండాలని మరొకసారి కోరుతూ, నాయన ఈ దినం పరిపూర్ణ భావానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం ఇది పరిపూర్ణ భావానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం. అయితే పరిపూర్ణం, ఎరుక అని రెండు విషయాలు ప్రస్తావిస్తున్నాం ప్రతి దగ్గర కూడా. నేను చెప్పవలసినటువంటి విషయం ఏంటంటే, పరిపూర్ణం గొప్పదని, బృహత్తరమైనది అటువంటిదని మనం చెప్పుకొస్తున్నాం కదా, కరెక్టే. కానీ పరిపూర్ణం కోసం చెప్పడమే చాలా సులువు. అసలు ఎరుకు కోసం చెప్పడమే చాలా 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 కష్టము. దాన్ని నిరసన చేయటం, దాన్ని రహితం చేయడం ఇంకా కష్టం. పరిపూర్ణం కోసం ఏం చెప్తావు నాయన? పరిపూర్ణం కోసం ఏం చెప్పడానికి లేదు. ఎందుచేతంటే పరిపూర్ణం కోసం తప్పు చేసినా సరే పరిపూర్ణం కోసం పరిపూర్ణంకి ఏం తెలుస్తుంది? పరిపూర్ణం వినగలదా, కనగలదా, ఏం చెయ్యగలదా? ఏమీ చెయ్యలేదు. కాబట్టి పరిపూర్ణం కోసం ఎలాగ చెప్పేసినా పర్వాలేదు. అంత తేలికైనటువంటి విషయంగా ఇప్పుడు పరిగణింపబడుతుంది ఈ పరిపూర్ణం. దీనికి చిన్న ఉదాహరణ నేను ఒక సభలో చెప్పాను కూడా. పరిపూర్ణులు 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 అనుకుంటున్నాం. పరిపూర్ణులు ఎవరు అసలు? ఇక్కడ మూడు విధాలుగా నేను పరిగణించి చెప్తున్నాను. ఏంటంటే పరిపూర్ణులు, పరిపూర్ణ భావజ్ఞులు, పరిపూర్ణ బోధకులు. నేను చాలా దగ్గర ఈ విషయం ప్రస్తావిస్తున్నాను. కొంతమంది జీర్ణించుకోలేక నా మీద తిరగబడుతున్నారు కూడా. పరిపూర్ణులు, పరిపూర్ణ భావజ్ఞులు, పరిపూర్ణ బోధకులు. ఒరిజినల్గా బాగా విశ్లేషిస్తే పరిపూర్ణులు ఎవరూ కాదు.
ఎవరికి వారు ఆలోచించుకోండి, పరిపూర్ణులు ఎవరూ కాదు. ఎందుకంటే మనకి ఆ విధంగా సూచన చేస్తున్నారు. పరిపూర్ణులు అనేవాళ్ళు ఎలాగుంటారో మనకి పెద్దలు సూచన చేస్తున్నారు. తర్వాత పెద్దల గ్రంథాల్లో కూడా వివరించబడి ఉన్నది. ఏమిటి పరిపూర్ణులు అంటే, యశ్చంద్రనాది మధ్యం నహికరణ చరణం ననామ గోత్రం న సూత్రం నో జాతిర్నైవ వర్ణం. ఆ శ్లోకం చదువుకుంటే అదే పరిపూర్ణ స్తుతి. అంటే పరిపూర్ణం అలగుంటేనే పరిపూర్ణుడు అవుతాడు, అలగుంటేనే పరిపూర్ణుడు అవుతాడు. నామారూప గుణాలు ఉండకూడదు, చావు పుట్టుకలు ఉండకూడదు, జాతి ఉండకూడదు, మతము ఉండకూడదు. ఇవన్నీ ఉన్నటువంటి వాడే పరిపూర్ణుడి కింద లెక్క. మనమంతా పరిపూర్ణ భావజ్ఞులము, పరిపూర్ణ బోధకులమే. అంటే పరిపూర్ణ భావం మనందరికీ తెలుసు, తెలియదు అనడానికి వీలు లేదు. కాబట్టి మనం అంతా కూడా పరిపూర్ణ భావకులమే, భావజ్ఞులమే. మరి కొంతమంది భావము తెలియకుండా పుస్తకాలు చదివి, నిన్న పుస్తకం చదివి ఉంటారు, ఈ ఈ రోజు వచ్చి పరిపూర్ణ బోధ అనేది చేస్తుంటారు, అమితంగా గొప్పగా చేస్తుంటారు. వాళ్ళు పరిపూర్ణ బోధకులు, కానీ వాళ్ళకు భావం ఉండదు, పరిపూర్ణ భావం వాళ్ళకు ఉండదు. ఈ మూడు బాగా దయతో మీరు విచారణ చేయండి, అవునా కాదనేది మీకు అర్థమవుతుంది కరెక్ట్గా. పరిపూర్ణులు, పరిపూర్ణ భావజ్ఞులు, పరిపూర్ణ బోధకులు. విమర్శిస్తే మనకి అంటే కొంతమంది ఎలాగ తిరగబడుతున్నారు అంటే ఇది మీ పరిపూర్ణులు కాదా, నువ్వు అలాగ అన్నావు ఎప్పుడో నువ్వు కాదు. ఇక్కడ కూడా కిటుకు ఉంది, మీరు బాగా ఆలోచిస్తేనే మీకు అర్థమవుతుంది. నేను కాదా పరిపూర్ణుడు? కాదు. నువ్వు అన్నావు ఎప్పుడో నీకు పరిపూర్ణుడు కాదు. ఎందుకంటే నువ్వు ఎరుకుతో ఉన్నావు కాబట్టి పరిపూర్ణుడు కాదు అన్నది నీకు అర్థమైంది. ఎరుకుతో విచారణ చేసావు కాబట్టి పరిపూర్ణ కాదా అని ప్రశ్నించావు. ఆ ఎరుక లేనివాడే కదా నాయన పరిపూర్ణుడు. గురుగురు బోధల చేతను పరిపూర్ణము ఎరిగిన ఎరిక బాసిని అతను నెరుగంగ నరులు సఖ్యమే, ఎరిగిన నరులు ఇట్టి బోధ ఎరుగురన్న వారికి బోధ తెలియుటక, వారికి బోధ వారు ఎరుగని మరుగుండదన్న చిరుత పాపల రీతి మరి పైశాచికమ బాతి తిరుగుచునుండు. అంటే పిశాచుల్లాగా చిన్న పిల్లడి తత్వంతోనూ చిన్న వెర్రోడుగా తిరుగుతూ ఉంటాడు. వాడికి ఎరుకైనది ఉండదు, బట్ట కానుడు, భోజనం కానుడు, ఆకలి తెలియదు. అటువంటి వాడే పరిపూర్ణుడు కానీ మిగతా వాడు పరిపూర్ణుడు కాదని పెద్దలు చెప్పుకొచ్చారు మనకి. ఇది బాగా విచారణ చేయాలి. నేను పరిపూర్ణుడు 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 అంటే నేననేవాడు లేనివాడువే పరిపూర్ణుడు. నేననే అహం ఉన్నది కాబట్టి పరిపూర్ణుడు కాదు.
కాబట్టి పెద్దలారిని చక్కగా విచారించండి. ఇందులో ఏమైనా తప్పులు ఉన్నాయో ఒప్పులు ఉన్నాయంటే నేను ఇక్కడ మాట్లాడను కూడా. ఇందులో తప్పు ఒప్పులు ఏమీ లేవు, బాగా విచారణ చేయండి. ఇక చివరగా ఈ దినం ఈ కార్యక్రమానికి పెద్దలంతా వచ్చారు. మరి ఇక్కడ కాశీనగర్ దగ్గరలో పూ పూర్ణగురు నగర్ అనే గ్రామం ఉంది, చాలామందికి తెలిసినటువంటి విషయమే. ఆ గ్రామంలో ఇరవై తొమ్మిది వార్షికారాధన మా గురుదేవులు మా పితృదేవులు అయినటువంటి గురు సేవా విశిష్ట పూర్ణానంద ఎరణాచార్యుల వారి వార్షికారాధన జరుగుతుంది. కాబట్టి ఈ సభాముఖంగా మీ అందరికి పేరు పేరున అందరికీ ఆహ్వానిస్తున్నాం. మీరంతా వచ్చే కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ధన్యులుగా చేయాలనేసి వేడుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం.